Hi friends, welcome to my channel Saraswathi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ రెసిపీ అండి, అదే పల్లి బర్ఫీ. సింపుల్గా పల్లి బర్ఫీని బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక టూ కప్స్ వరకు అయితే పల్లీలు తీసుకుంటున్నాను. ఈ పల్లీలను లో టు మీడియం ఫ్లేమ్పై వేయించుకోవాలండి.
Hello friends, welcome to Saraswathi blog.
పల్లీలను ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పల్లీలను మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ పల్లీలను పది నిమిషాల పాటు చల్లారబెట్టుకొని ఆ తర్వాత పైన పొట్టంతా తీసేసుకోవాలి. ఈ విధంగా పైన పొట్టంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలను పొడి చేసుకొని సైడ్ పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి వన్ కప్ బెల్లం తురుము వేసుకోవాలి. టూ కప్స్ పల్లీలకు వన్ కప్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం తురుములోకి పావు కప్ వరకు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం ఇప్పుడు బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకుందాము. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్లయితే బెల్లం మొత్తం కరిగిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఇలాచీలను తీసుకొని పొడిగా చేసుకుని వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ అనేది తీగ పాకం రావాలండి. ఇక్కడ ఒకసారి మనమైతే చెక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నట్లయితే నాకు తీగ పాకం వచ్చిందండి, కనిపిస్తుంది కదా. ఈ విధంగా తీగ పాకం వచ్చాక పల్లి పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ పల్లి పొడి గట్టిపడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక బౌల్కి నెయ్యి అంటించుకొని ఆ బౌల్ తోటి మిశ్రమాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇక్కడ నేనైతే టెన్ మినిట్స్ కాకముందుకే ఘాట్లు పెట్టానండి. మీరైతే టెన్ మినిట్స్ తర్వాత షాక్కి నెయ్యి అంటించుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత పూర్తిగా ఆరనివ్వాలి. ఫైనల్గా ఇక్కడ పల్లి బర్ఫీ అయితే రెడీ అయిందండి.
ఈ పల్లి బర్ఫీని పీసెస్ అన్నీ కూడా సపరేట్ చేసుకుందాము. నేను ఇక్కడ పల్లీలను కొంచెం బరకగా పొడి చేసుకున్నాను. కావాలంటే మీరు మెత్తగా చేసుకుంటే ఇంకా అలానే పాల పొడిని కూడా కలిపితే సేమ్ స్వీట్ షాప్లో లాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసి టీత్ లేని చిన్నపిల్లలకి ఇస్తే ఈజీగా తినేస్తారు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do subscribe.